ఈ ముచ్చటెరికనా హైదరాబాద్ నుంచి అమెరికాకి పోరడు బైక్ మీద పోయినాడంట. ఆవిడ సనిగా ఎట్లా పోయినావురా? ఏ ఊకన్నా అవలాగాలు చేసిన బండి షిప్లో పోయింది, నేను ఫ్లైట్లో పోయినా. మరి 40
ఇప్పుడు ఒక విషయం చెప్పండి, నాకు తెలియగలుగుతాను. సమాజంలో దొంగని దొంగ అంటే మీకెందుకు కాలుతుంది? ఎందుకు తప్పు అంటారు? సమాజంలో ఒక దొంగ ఉన్నాడు, వాడిని దొంగ దొంగ నా కొడుకు అని చెప్పడం తప్ప? తప్ప. ఇప్పుడు మోడీ గారే, మోడీ తాతగారే, మన మోడీ గారే చెప్పారు బ్యాన్ చేసాము అని చెప్పి, ఆర్టికల్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ చేయకూడదు అని చెప్పి క్లియర్గా ఇన్స్ట్రక్షన్ పాస్ చేసి జీవో కూడా పాస్ చేశారు. మీరు రోజు ఇన్స్టాగ్రామ్లో 3 బెట్లేస్తారు, రోజు టెలిగ్రామ్ గ్రూప్లో 3 బెట్లేస్తారు, రోజు ఆ బెట్టింగ్ చేసిన వాళ్ళకి 500.
హాయ్ ఫ్రెండ్స్, సన్నీ అన్నకి నా అన్వేషణానికి వీళ్ళిద్దరి మధ్య అసలు గొడవ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అసలు ఎందుకు వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో ఒకరికొకరు నిందలు వేసుకుంటూ వీడియోస్తో తెగ చంపేస్తున్నారు? సో ఈరోజు వీడియోలో ఈ రీజన్స్ గురించి అయితే తెలుసుకుందాం. అసలు దీనికి కారణం ఎవరో వాళ్ళ గురించి అయితే తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్తవారు చూస్తున్నారో ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే అస్సలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, సన్నీ అన్న ఏం చేశాడంటే అమెరికా బండి మీద వెళ్తున్నట్టు ఒక ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టారు. ఆ వీడియో అయితే తెగ వైరల్ అయింది. అది యూట్యూబ్ షార్ట్ కింద కూడా చాలా బాగా వైరల్ అయింది. సో దాని తర్వాత కొంతమంది సన్నీ అన్న తెలిసిన వాళ్ళు అంటే betting apps ఇంకా సంథింగ్ ప్రమోట్ చేస్తూ ఉంటాడు కదా, సో దాని గురించి ఎలిగేషన్స్ గురించి కొంతమంది ఉంటారు కదా కాచు కూర్చొని ఎప్పుడు దొరుకుతాడని, అసలు బండి మీద యూఎస్ఏ వరకు ఎలా వెళ్ళగలిగాడు, ఇది సాధ్యమేనా అని ఇంకా నా అన్వేషణ అన్న అటే తిరుగుతున్నాడు కదా. సో సోషల్ మీడియాలో అటైతే కొంతమంది అడిగారంట. సో అడిగి ఏం చేశారంటే, అన్న ఇతను చాలా స్కామ్స్ చేస్తున్నాడు, betting apps ప్రమోట్ చేసి టెలిగ్రామ్స్లో చాలా స్కామ్లు చేస్తున్నాడు, సో మా మనీ అంతా లాస్ చేసుకున్నామని ఇన్స్టాగ్రామ్లో బొల్లునని ప్రూఫ్స్తో సహా వాడికైతే పెట్టారు. సో పెట్టిన తర్వాత ఏం జరిగింది, యాజ్ it is తెలియదేముంది, ఇలా చాలామంది యువత పాడైపోతున్నారా, ఎందుకురా నువ్వు ఇలా చేస్తున్నావు అని చెప్పి నా అన్వేషణ అన్న సన్నీ అన్న అయితే అడిగాడు. సో దీని గురించి వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో ఒకరికొకరు ఫోన్లు చేసుకుంటాం కాకుండా వీడియోలతో అయితే చెలరైపోయారు. ఒక పక్క కంటెంట్ క్రియేట్ అయింది, ఒక పక్క ఏమైనా పబ్లిసిటీ పెరిగింది. ఇద్దరు గురించి బాగా ఎలిగేషన్స్ అయితే వేసుకుంటూ ఉన్నారు, ఒకరికొకరు నిందలు వేసుకుంటూ ఉన్నారు. ఈ సోషల్ మీడియాలో వీళ్ళ తప్పు ఎవరిదన్నట్టు ఒకరికొకరు నువ్వు కూడా ఇలా చేస్తున్నావు కదా, నువ్వు కూడా ఇలా చేస్తున్నావు అంటే ఎవడంటే ఎవడు తగ్గుతాడు సోషల్ మీడియాలో, ఎవడో తగ్గడు కదా. ఇంకా కంటెంట్ పోస్ట్ చేసుకుంటున్నారు, దీనికి తగ్గట్టు తోకలు కూడా తయారయ్యారు. అది ఎవరంటే మాలాంటి వాళ్ళు, అంటే కంటెంట్ కోసం ఏదో ఒకటి చేయాలి కదా, సో వీళ్ళిద్దరు గొడవ ఎందుకని చెప్పి ఇలాగ చాలా ఛానల్స్ అయితే చేస్తూ ఉంటున్నాయి. అసలు ఈ గొడవ ఎలా స్టార్ట్ అయిందంటే, బండి మీద అమెరికా వెళ్ళడం సాధ్యం కాదు, ఎలాగైతే షిప్పుల్లో వెళ్ళారంటే వాటికి అగ్రి ఒప్పుకున్నారు. దాని తర్వాత మ్యాటర్ అంతా అమెరికా బండి గురించి మొత్తం పోయి ఇక betting apps మీద పడింది. సో ఇక సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ చాలామంది betting apps అయితే ప్రమోట్ చేస్తున్నారు, టెలిగ్రామ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఇక యూట్యూబ్లో కావచ్చు, ప్రతి దాంట్లో ఈ betting apps అయితే తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు ప్రమోషన్ అయితే చేసేస్తున్నారు. దీని గురించి అయితే సెంట్రల్ గవర్నమెంట్ అయితే చాలా సీరియస్ కేసు కింద తీసుకొని, సో betting apps ఎవరో ప్రమోట్ చేయకూడదని బ్యాన్ చేసామని చెప్పేసి సో నరేంద్ర మోడీ గారేమో ఒక న్యూస్ అయితే లీక్ చేశారు. సో దీనివల్ల ఏంటంటే చాలామంది యువత సూసైడ్ చేసుకుంటున్నారు. నేనే కాదు, మా ఫ్రెండ్స్ చాలామంది అలాగే ఒక నలుగురు ఎంతమంది సూసైడ్ చేసుకుని చచ్చిపోయారు. ఇంటికాడ కూడా తెలియదు ఈ ఐపీఎల్ బెట్టింగ్స్ అని, క్రికెట్ బెట్టింగ్స్. ఇక తెలియదు ఏముంది, కుర్రోళ్ళు డబ్బులు ఉంటాయి, బిర్యానీ బీర్లు ఇలాంటివి కాకుండా బెట్టింగ్స్ వేసి ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించేద్దాం తక్కువ టైంలో అని చెప్పి మన జూలై సినిమా లాగా ఇలా వేసేసి ఎవరికైనా లైఫ్ని అయితే స్పాయిల్ చేసుకుంటున్నారు. దాని గురించి వీళ్ళిద్దరూ మంచిగా చెప్తున్నారు. ఒక పక్క నా అన్వేషణ అన్న అయితే మొత్తం క్లారిటీగా నువ్వు betting apps ఆపి సో ప్రమోట్ చేసుకోవద్దు, ఇలాంటి నాకు ఇలాంటి ప్రమోషన్స్ వస్తాయి నాకు ఏమో వద్దురా బాబా అంటే చెప్పి ఇలాగైతే చెప్పాడు. కానీ ఇటే పక్క నుంచి ఏంటంటే రియాక్షన్ వేరేలా వచ్చింది. ఇద్దరికిద్దరు తిట్టుకోవడం మొదలుపెట్టారు, ఒకరికొకరు పబ్లిసిటీ కింద పోస్ట్ చేయడం కూడా మొదలుపెట్టారు. దీనికి ఎవరు కారణం అంటే ఎవరైతే ఇలాగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో కొంతమంది ఫాలోవర్స్ ఫ్యాన్స్ అని చెప్పి సో ఏం చేస్తూ ఉంటారంటే, అన్న ఇలా డబ్బులు పోయినాయి, ఈడి వల్లే డబ్బులు పోతెప్పుకున్నాను, ఈడు చెప్పిన యాప్ వల్లే నాకు మనీ మొత్తం పోయింది, సో నువ్వు ఇగే ఎవిడెన్స్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, వీడి మీద వీడియో చేయని చెప్పి అయితే చేస్తారు. సో చెప్పాక వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి ఇలా అంటారా ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ ఆపేరా బాబు, ఇది పెద్ద స్కామ్ అని చెప్పి ఇద్దరు సొల్యూషన్ చేసుకుంటే సరిపోయేది. కానీ వీడియోస్ చేసుకొని సోషల్ కంటెంట్లో ఎవడికి వచ్చినట్టు వాడు బూతులు తిట్టుకోవడమే. నిజంగా నేను సన్నీ అన్న వీడియోస్ చూస్తుంటే ఇక వల్గర్ లాంగ్వేజ్ బూతులు తిట్టుకోవడం, ఇంతమంది ఫాలోవర్స్ని సబ్స్క్రైబర్స్ని పెంచుకొని కూడా అంత అలాగా ఉంటున్నారంటే ఇక ఏం మెసేజ్ ఇద్దామనే కాదు. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో అంతే బాధ్యతగా ఉండాలి. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చూస్తూ ఉంటారు. అలాంటి వీటిలో ఈ బూతులు తిట్టుకునే వీడియోస్ అంటే, బూత్ అంటే ఇక వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంటే పిల్లలు కూడా చూసి ఇలాగే తయారవుతారు కదా, ఎందుకు వచ్చినాయి వీడియోస్ ఇవన్నీ. సో ఎవరైతే వీళ్ళని సబ్స్క్రైబర్స్ ఫాలో చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఒకటే, మీకు వీడియోస్ నచ్చితే చూడండి అంతవరకే, అంతే తప్పించి అన్న వీడు ఇది చేశాడు అది చేశాడు అని పక్కనోడు పడి ఏడవకండి. వాళ్ళ కంటెంట్ ఏదో వాళ్ళు చేసుకునివ్వండి అంతే. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. అసలు రీజన్స్ ఎవరో అర్థమైంది కదా. మెయిన్ కామెంట్స్ పెట్టి సబ్స్క్రైబర్స్ ఫ్యాన్స్ లాగా తయారయ్యి ఉంటారు కదా పిచ్చి, ఇంట్లో వాళ్ళంటే పిచ్చి ఉండదు. ఇలా సోషల్ మీడియాలో యూట్యూబ్లో వీడియోలు చేసేవాళ్ళకి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేవాళ్ళకి ఇలాంటి వాళ్ళ మీద పిచ్చి, ఆడేదో బతుకు తెరువు కోసం వీడియోస్ అయితే చేసుకుంటూ ఉంటాడు. ఎగ్జాంపుల్ మనము అదే టైపు, అంతే తప్పించి ఫ్యాన్స్ అని అన్న నీ ఫ్యాన్ ఇవి అని తొక్క తోలు ఇలాంటివన్నీ మానుకొని శుభ్రంగా మీ బతుకు బతికి ఏదైనా వీడియో వస్తే చూడండి అంతవరకు, అంతే తప్పించి ఆడు ఇచ్చేస్తున్నాడు అది చేస్తున్నాడు ఇది సంపాదిస్తున్నాడు ఇవన్నీ అనవసరం మీకు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
200 సరే 500 పోయినాయి అనుకోరా, ఇప్పుడు కాకుండా రేపన్నా సంపాదించుకుంటాడు.
ఆహా, ఈ రోజు కాకపోయినా రేపు వస్తాయి అంట. అరే అరే చదువుకోవడం ఆపండి, ఇంకా పని చేయడం ఆపండి, అన్న ఏదో చెప్తుంటే జాగ్రత్త వినండి. అదేదో యాప్ నొక్కితే డబ్బులే డబ్బులు అంట. ఒరే ఈ రోజు కాకపోయినా రేపైనా వస్తాయట.
కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావరా? లింక్ నొక్కండి. చిన్న హెల్ప్ చేయండి. ఈ అబ్బాయి స్కామ్ ఎలా చేస్తాడంటే, ఈ అబ్బాయికి 42 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు యూట్యూబ్లో. కానీ వీడు గివ్ అవేలు ఇచ్చి చూడండి ఏం చేస్తున్నాడో. ఇదిగోండి ఐఫోన్లో అన్నారు కదా మనకు, చూడండి.
నేనైతే ఒక ఎక్సైటింగ్ గివ్ అవే తీసుకున్నాను.